అందరూ తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పిల్లలకు తండ్రి కొన్ని మాటలు చెప్పాలని నిలబడగా తండ్రి మీరు నాకు తగిన జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. అర్థం చేసుకునే మనసును మీ పిల్లలకు ఇవ్వండి తండ్రి. అయ్యా, కొన్ని దినముల తర్వాత తండ్రి మీ మాటలు చెప్పడానికి మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మీ యొక్క వాక్యం చేత తండ్రి మేము దినదినము దినదినము తండ్రి ఇగో తండ్రి మా యొక్క పరిస్థితులను తండ్రి మా యొక్క స్థితిగతులను చక్కదిద్దుకోవడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో ఉన్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యం వినాలని సెల్ల తీసినట్లయితే అనేకమైన పరిస్థితులు దేవుని గురించి ఉన్నాయండి. అయితే ఇప్పుడు నేను చెప్పే పాఠం ఏంటంటే, బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక్కడ నేర్చుకుంటున్న మన చర్చిలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే ఒక చిన్న ఉద్దేశమే కానీ ఎవరిని ఉద్దేశించి దూషించాలన్న ఉద్దేశం మాత్రం కాదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, బయట ఒక ఆవిడ అంటుంది, దశమ భాగాలు అవ్వకపోతే మీరు శాపగ్రస్తులు అయిపోతారు అంటుందండి. దశమ భాగాలు అవ్వకపోతే మీరు శాపగ్రస్తులు అయిపోతారు అంటుందండి. దశమ భాగాలు ఎవరు ఇవ్వాలండి అసలు? అది ఎవరికి సంబంధించింది అంటే పాత నిబంధన కాలంలో లేవీలకు సంబంధించిందండి. పన్నెండు గోత్రపు వారు ఉంటే ఒక గోత్రపు వారు లేవీ గోత్రానికి ఈ పన్నెండు పదకొండు మంది తీసుకొచ్చి లేవీ గోత్రానికి దశమ భాగాలుగా ఇవ్వమని దేవుడు చెప్పాడండి. అయితే బయట ఎలా ఉందండి పరిస్థితి? దశమ భాగాలు తీసుకురాకపోతే మీరు శాపగ్రస్తులు అయిపోతారు. ఇంకోటండి, అరటి పండు తింటే పిల్లలు పుడతారంటండి. అరటి పండు తింటే పిల్లలు పుడతారంటండి. అలా అయితే పిల్లలు పుట్టిన వాళ్ళు ప్రతి వాళ్ళ ఇంటికాడ అరటి చెట్టు ఉంటుందండి, ఖచ్చితంగా అరటి చెట్టు ఉంటుందండి. పిల్లలు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలండి? దేవుడు మాత్రం ఇవ్వాలండి. ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లలు పుట్టరండి, దేవుడే బహుమానంగా ఇవ్వాలండి. ఇకపోతే కొంతమంది మేము దెయ్యాలను వెళ్ళగొడతామంటారండి.
దెయ్యాలను వెళ్ళగొట్ట వెళ్ళగొడతాం అంటారండి. మరి ఆ దెయ్యాలు ఎవరిని ఆవహిస్తాయండి? డబ్బున్న ఎవరిని ఆవహించవండి. డబ్బున్న వాళ్ళ దగ్గర దెయ్యాలు ఉండవండి. మనలాగా కష్టపడి పొద్దు నుండి సాయంకాలం దాకా పని చేసుకున్న వాళ్ళ దగ్గర మాత్రమే దెయ్యాలు ఆవహిస్తాయండి. ఎందుకంటే మన వీక్ పాయింట్ వాళ్ళకి తెలుసండి. కాబట్టి దెయ్యాలు వెళ్ళగొడతారని చెప్పిన బోధకులకి దేవుడు ఏం చెప్పాడండి? అక్రమం చేయవారులారా నా ఎదురుండి పొండి, మీరు అసలు నా ముఖం ఎదుట మీరు కనపడొద్దు అంటున్నాడండి. ఎందుకు అన్నాడండి ఆ మాట యేసుప్రభులు వారు? నేను మీకు ఆ మాట చెప్పలేదు, మీరు దెయ్యాలు వెళ్ళగొట్టమని నేను చెప్పలేదు, మీరు ఎందుకు దాని గురించి ప్రచారం చేస్తున్నారు అని యేసుప్రభుల వారు ఒక సందర్భంలో కోప్పడిన పరిస్థితి కూడా ఉందండి. కానీ నేటి బోధకులు దాన్ని ఏం చేస్తున్నారండి? దాన్ని గొప్ప చేసి ప్రజలను మాయ చేస్తున్నారండి. ఇకపోతే ఈ మధ్యకాలంలో బాగా డిబేట్లు అనేవి పెరిగిపోయినాయండి. గొప్ప గొప్ప వాళ్ళు కూడా డిబేట్ల గురించి మాట్లాడుకుంటున్నారండి. నీది తప్పు అంటే నీది తప్పు అంటున్నారండి. వాస్తవానికి ఎవరి తప్పు అనేది దేవుడే నిర్ణయించాలండి. ప్రియమైన దేవుని పిల్లలారు, ఈ మాటలన్నీ ఎలా ఉన్నాయంటేనండి, ఇది నిజమా అంటే ఇలా మాటలు నువ్వు దమ్ముంటే ఛాలెంజ్కి రా అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. అంటే ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, ఇది నిజమా? పండును చూసినప్పుడు అపవాది ఏమన్నాడండి? ఇది నిజమా అంటే నీవు దేవుని కుమారుడు అయితే అంటే వేలెత్తి చూపేటువంటి పరిస్థితి అండి. యేసు ప్రభుల వారిని అపవాది ఏమందండి? నువ్వు దేవుని కుమారుడు అయితే పైనుండి కింద దూకు అని అంది కదండి ఒక సందర్భంలోని. అంటే ఈ మాటలన్నీ అపవాదికి సంబంధించినవిగా ఉంటున్నాయండి. ఏలెత్తి చూపించే పరిస్థితులు సమాజంలో మనకి కనబడుతున్నాయండి. పోనీ వారు చెప్పేది నిజం అనుకుందామండి. వారు చెప్పేది నిజమైనప్పుడు పది మందిలో ఎందుకండి చెప్పుకోవడం? పది మందిలో కూర్చుంటే ఏమొస్తుందండి? దేవుడు శత్రువుని ప్రేమించమన్నాడు. శత్రువుని ప్రేమించమన్నాడు దేవుడు. తోటి సహోదరుని ప్రేమించలేకుండా నీది తప్పు అంటే నీది తప్పు అనుకుని నానా విధాలుగా రచ్చరచ్చ చేయటం అనేది సమాజంలో జరుగుతుందండి. ఇప్పుడు ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది దేవుడే నిర్ణయించాలండి. ఒక సందర్భం మీకు గుర్తు చేస్తానండి. మొదటి శతాబ్ద కాలంలో యేసు ప్రభు వారు ఉన్న టైంలో, పేతురు గారు ఉన్న టైంలో యేసు ప్రభుల వారు ఒక రోజున నేను మూడు దినాల్లో సిలువనెక్కుతానని చెప్పారండి. అప్పుడు పేతురు గారు ఏమన్నారండి?
ప్రభువా అది నీకు దూరం అగును గాక అన్నారు. అప్పుడు దేవుడు ఏమన్నాడండి? యేసు ప్రభులు వారు ఏమన్నారండి? సాతానా నా వెనుకకు పొమ్ము. అంటే యేసు ప్రభుల వారితో మూడున్నర సంవత్సరాలు పేతురు గారు సువార్త ప్రకటనలో ఉన్నారండి, సువార్త పరిచర్యలో ఉన్నారు. ఉన్నప్పటికి కూడా పేతురు గారిలోనికి అపవాది ప్రవేశించిందా లేదండి? ప్రవేశించింది. ఇప్పుడు ఈ రోజు నేను బోధ చేస్తున్న ప్రతి ఒక్కరిలో కూడా నేను చెప్పేదే రైటు, నేను చెప్పేదే రైట్ అంటుంటే ఆనాడు యేసు ప్రభుల వారు ఉన్నప్పుడే అపవాది ప్రవేశించింది. మరి ఈ రోజు యేసు ప్రభుల వారు వాక్య రూపంలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు తప్పు చెప్పని వారి నమ్మకం ఏంటండి? నేను చెప్పేదే రైట్ అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటే అటువంటి దుర్లభమైన పరిస్థితి క్రైస్తవుల మధ్య చిచ్చు పెట్టేసిందండి. క్రైస్తవుల బోధకుల మధ్య చిచ్చు పెట్టేసింది అపవాదండి. నేను నేను చెప్పేది రైట్ అంటే నేను చెప్పేది రైట్ అన్నట్టుగా ఒకరికి ఒకరిలో ఒకరికి ఒకరికి ఆహారాన్ని పెంచేసిందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే బయట పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయండి. యుద్ధాలే ఏకంగా జరుగుతున్నాయండి యూట్యూబ్లోనండి. మరి మరి వీటి నుండి మనం బయటపడాలంటే ఏం చేయాలండి? ఇటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? ఇక్కడ నేర్చుకుంటున్న పాఠాలు మనందరికీ తెలుసండి. వాక్యం నేర్పిస్తున్నారండి. అదేవిధంగా వాక్యం మీద అంటే బైబిల్లోని పరీక్షలు పెట్టడం కూడా జరుగుతుందండి. కాబట్టి మరి బయట పరిస్థితుల నుండి మనం బయటపడాలంటే ఏం చేయాలంటే వాక్యం నేర్చుకోవాలండి. వాక్యం నేర్చుకోవాలి. మరి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు వాక్యం నేర్చుకుంటారయ్యా, మరి నేను చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏంటి అని ఎవరికైనా డౌట్ రావచ్చు. అప్పుడు ఏం లేదండి, చాలా సింపుల్ అండి, ఈ సంఘానికి రావడమేనండి, అంతేనండి. మనకి ఇక్కడ వాక్యం చెప్తారండి, ఎవరి గురించి పరిస్థితులు ఇక్కడ వేలెత్తి చూపించరండి. వాక్యానుసారమైన బ్రతుకు మన దగ్గర ఉంటుందండి. అదేవిధంగా వాక్యానుసారమైన పరీక్షలు పెడతారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇటువంటి పరిస్థితులను మనం తలెత్తుకొని తిరగాలంటే, ఇటువంటి పరిస్థితులను మనం జయించాలంటే మనం ఏం చేయాలండి? వాక్యాన్ని చదవాలి, నేర్చుకుని మనం వారం వారం దేవుని యొక్క సన్నిధికి రావాలండి. దేవుని యొక్క రాకడ, యేసు ప్రభుల వారి యొక్క రాకడ దగ్గర పడిపోతుంటే వీళ్ళు డిబేట్లు డిబేట్లు అని పోటా పడుతున్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారి రాకడికి జనము మీదకి జనము లేచును, రాజ్యం మీదకి రాజ్యం లేచును, అక్కడక్కడ యుద్ధాలు, భూకంపాలు, అదేవిధంగా వరదలు ఇవన్నీ వస్తాయని చెప్పారండి. కానీ ప్రస్తుత పరిస్థితులు అవన్నీ జరుగుతున్నాయండి. వీటన్నిటినీ వదిలేసి ఈ బోధకులు నువ్వు చెప్పే బోధ తప్పు అంటే నువ్వు చెప్పే బోధ తప్పు అని వీళ్ళు ఒకరికి ఒకరు వ్యతిరేకంగా బతకడం అనేది జరుగుతుందండి. ఇది లోకంలో ఉన్న పరిస్థితి అండి. సార్.